హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇక కథలోకి వెళ్ళి చూసుకుందాం. ఇక రాజ్కి తిప్పలు తప్పవని అనిపిస్తుంది. కమింగ్ అప్ చూస్తుంటే కళావతి అత్తింటికి వచ్చేసింది. అయితే రాజ్కి కొమ్ములు కొరలు పీకి మరీ కళావతి బుద్ధి చెప్పింది. ఈ క్రమంలోనే నేటి కథనం ఆసక్తికరంగా సాగింది. అపర్ణాదేవి అల్లాడిపోతుంటే కనకం మాత్రం బిక్కముఖం వేసింది. అసలేం జరిగింది? సో ఇప్పుడు సీరియల్లోకి వెళ్ళిపోదాం. రాజ్ రగిలిపోతూ కళావతి ఇంటికి రావడం, అక్కడ కళావతిని రాజ్ రగిలిపోతూ దీపం వెలిగించడానికి రావమ్మ మహాలక్ష్మి అంటూ వెటకారం చేయడం తెలిసిందే. ఈ క్రమంలోనే కావ్య రాను అంటుంది. ఎప్పటికీ అదే మాట మీదుండు, నువ్వు రాకపోతే నేనేం చేస్తాను, మా అమ్మతో తిట్లు తింటాను, వెళ్తాను అంటాడు రాజ్. వెళ్ళి రాకండి అంటుంది కావ్య. ఇక కనకం కృష్ణమూర్తి లోపల నుంచి వాళ్ళ మాటలు విని కంగారు కంగారుగా బయటికి వస్తారు. నేను వెళ్ళొస్తాను అని చెప్పలేదు అంటాడు రాజ్ కోపంగా. మంచిది అంటుంది కావ్య. నేను బుద్ధి లేక వచ్చానే అంటాడు రాజ్ రగిలిపోతూ. అవును అంటుంది కావ్య. అవునా అంటాడు రాజ్ కోపంగా. ఇది కూడా మీరు చెబితేనే తెలిసింది, ఇంకొకసారి బుద్ధిగా ఇంట్లోనే ఉండండి, వెళ్ళండి అనేసి కళావతి బొమ్మలకు రంగులు వేసుకుంటూ అప్పటికే కనకం కృష్ణమూర్తి బయటికి రావడం చూసి, మీ అమ్మాయికి చెప్పండి ఇంకెప్పుడు ఈ ఇంటి గడప తొక్కను అని అంటాడు రాజ్. వెంటనే కళావతి, సరే మీ అమ్మగారికి చెప్పండి, నేనెప్పుడు జీవితంలో ఆ ఇంటి గడప తొక్కను అని అంటుంది. రాజ్ వెళ్ళిపోతాడు కోపంగా. వెంటనే కనకం కోపంగా కావ్య ముందుకు వెళ్ళి, ఓసే ఏంటే ఇది అంటుంది. నా జీవితం అంటుంది కావ్య. నువ్వైనా తగ్గొచ్చు కదా అంటుంది కనకం. ఆయన మనసులో ప్రేముంటే తగ్గేదాన్ని అమ్మా అనేసి కావ్య వీధిలోంచి లోపలికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటుంది బాధపడుతూ. ఇంతలో రాజ్కి అపర్ణాదేవి మాటలు గుర్తొస్తాయి. నువ్వు వెళ్ళి నా కోడల్ని తీసుకునిరా, నీదే తప్పు అన్న అపర్ణ మాటలు గుర్తు రాగానే ఆవేశంగా కారులోకి వెళ్ళి చెక్ బుక్ పట్టుకుని మళ్ళీ వెనక్కి వస్తాడు. అప్పటికీ కనకం కృష్ణమూర్తి వాళ్ళు గుమ్మం దగ్గరే ఉంటారు. రాజ్ కోపంగా వాళ్లను ఓ చూపు చూసి కళావతి కూర్చున్న దగ్గరకు వెళ్తాడు. కావ్య రాజుని చూసి, మీరు అనాల్సి మాటలు ఏమైనా మిగిలిపోయాయా అంటుంది. నువ్వు వదలాల్సిన తూటాలు ఏమైనా ఉంటే పక్కన పెట్టు అంటాడు రాజ్. పెట్టి అంటుంది కావ్య. నేనొక అద్భుతమైన ఆఫర్ ఇవ్వడానికే వచ్చాను, ఇది అమోఘమైన అవకాశం, అద్భుతమైన అవకాశం అంటాడు రాజ్. ముందు అదేంటో చెప్పండి, అద్భుతమో లేక అడ్డమైన చెత్త ఆఫరో నేను డిసైడ్ చేస్తాను అంటుంది కావ్య. నీకు పొగరు బాగా ఎక్కువైందే అంటాడు రాజ్. అవును మరి, 2 నిమిషాల క్రితమే మా అమ్మ వాళ్లతో ఈ ఇంటి గడప తొక్కను అని తొక్కారు కదా, గెలిచాను కదా, అందుకే తగ్గను అంటుంది కావ్య కోపంగా.
కావ్య మాటలకు రగిలిపోతూ ఉంటాడు రాజ్. సరే అదంతా కాదు, ముందు నేను చెప్పే ఆఫర్ విను. నాకు మా అమ్మ ముఖ్యం, మా అమ్మకు నువ్వు ఆ ఇంట్లో కోడలిగా ఉండటం కావాలి. సరే, నువ్వు మా ఇంట్లో కోడలిగా నటించడానికి నీకు ఎంత కావాలి? పడేస్తా అంటాడు రాజ్ సూటిగా. కావ్య షాక్ అయ్యి కోపంగా పైకి లేస్తుంది. కనకం కృష్ణమూర్తి బయట నుంచి మాటలు వింటూ నోరు వెళ్ళబెడతారు. ఎంత కావాలన్నా ఇస్తారా అంటుంది కావ్య కోపంగా. నీ ఇష్టం, బ్లాక్ చెక్ మీద సంతకం చేశాను, నెల నెల తీసుకుంటావా ఒకేసారి తీసుకుంటావా నీ ఇష్టం అంటాడు రాజ్ కూల్గా. సరే సర్దుకుని వస్తాను అంటూ చిన్న కవర్ తెస్తుంది లోపల నుంచి కళావతి. కనకం కృష్ణమూర్తి చూస్తూనే ఉంటాడు గుమ్మం బయట నుంచి. ఏంటి ఇంత చిన్న కవర్లో ఏం పెట్టాయో అంటాడు రాజ్. ఏమోలేండి, మేము పేదవాళ్ళం కదా. అవును, మీ నెల జీతం ఎంతో చెప్పనే లేదు అంటుంది కావ్య. నాకేంటి జీతం, కంపెనీ నాదే కదా, ప్రతి నెల 5 లక్షల దాకా డ్రా చేస్తూ ఉంటాను ఖర్చులకి అంటాడు రాజ్. అంటే మీ నెల జీతం 5 లక్షలు అని మాట అంటుంది కావ్య. నువ్వు ఎలా అయినా అనుకోలే అంటాడు రాజ్. వెంటనే తన కవర్లోని బంగారం స్టూల్ మీద వేసి ఒక్కో నగ బయటికి తీసి, బాగా చూసుకోండి, కావాలంటే బంగారం షాప్లో తూకం వేయించుకోండి, 6 లక్షలు పైనే వస్తుంది, మీ నెల జీతం కంటే ఎక్కువే. ఇది అమ్ముకుంటారో దాచుకుంటారో మీ ఇష్టం. ఇది తీసుకుని మా ఇంట్లో నెల రోజులు ఇంటి అల్లుడిగా నటించడం అంటుంది కావ్య కోపంగా. వెంటనే రాజ్ వేలు చూపిస్తూ, how dare you, ఈ దుగ్గిరాల వారసున్నే నెల జీతానికి కొనాలని చూస్తున్నావా అంటాడు రగిలిపోతూ. మీరు ఎవరు అయితే నాకేంటి, అవసరం మీది, అవకాశం నాది. మీరు నా ఇంటి గడప తొక్కను అని చెప్పి మరీ తొక్కారు అంటే నాతో మీరు అవసరం ఉందా, నాకు అవసరం ఉందా చెప్పండి. మీరు నటించడానికి సిద్ధమంటే కిరాయికి మా ఇంటికి అల్లుడిగా వచ్చి మా బొమ్మలకు రంగులు వేస్తూ మట్టి తొక్కుతూ మాతో పాటే ఉండండి. వచ్చే నెల మాత్రమే కోడలిగా అన్ని సేవలు చేసుకుంటాను, అందులో మాత్రం తేడా రాదు. ఎలా ఉంది నా ఆఫర్ అంటాడు రాజ్. నన్ను అంత మాట అంటావా అంటాడు రాజ్. మీరు నన్ను అంతే మాట అన్నారు కదా అంటుంది కావ్య. నువ్వు నేను ఒక్కటేనా అంటాడు రాజ్. ఏం మీకు కొమ్ములు ఎక్స్ట్రాగా ఉన్నాయా? మీరు నేను ఒక్కటే. ప్రతి మనిషికి ఆత్మగౌరవం ఉంటుంది, అది దెబ్బతింటే మొగుడు అయితే ఏంటి, దుగ్గిరాల వారసుడు అయితే ఏంటి, సింపుల్గా I don't care అంటుంది కావ్య. వెంటనే రాజ్ చేతిలోని చెక్ని నలిపి పారేస్తూ, నేను మా అమ్మ కోసం 100 మెట్లు దిగివచ్చాను, ఇక రాను అంటాడు కోపంగా. Thank you, మీరు అనవసరంగా మెట్లు ఎక్కి దిగడం వల్ల ఆయాసంతో రొప్పుతున్నారు, మంచినీళ్ళు ఏమైనా కావాలా అంటుంది కావ్య. 3 చెరువు నీళ్లు గ్లాసులో పట్టవులేండి, నేను తాగించలేను అంటుంది కావ్య. హే, నీతో ఇంతసేపు ఛ తలుచుకుంటేనే నాకే అంటూ రాజు రగిలిపోతుంటే, హా సిగ్గుపడుతూ వెళ్ళండి, ఇంకొక క్షణం మీరు నోరు జారుతూ ఇక్కడే ఉంటే మీరు ఎన్ని మాటలు అంటారో నేను అంతకంటే ఎక్కువే అంటాను, అంతా రగిలిపోతుంది నాకు అంటుంది కావ్య. ఛీ అని రాజు రగిలిపోతూ అక్కడి నుంచి బయలుదేరుతాడు. గుమ్మం దగ్గర కనకం కృష్ణమూర్తి కాస్త దూరం జరిగి వినలేనట్లుగా మౌనంగా నిలబడతారు. ఇక రాజ్ అక్కడే గుమ్మమాగి విన్నారా అత్త విన్నారా అంటాడు కోపంగా. దాంతో కనకం కృష్ణమూర్తులకు తల ఎలా ఊపాలో అర్థం కాక బిత్తర బిత్తర అవుతారు. బాగా అంటూ కావ్య వైపు చూసి వాళ్ళ వైపు చూసి రగిలిపోతూ కారు దగ్గరకు వెళ్ళిపోతాడు. కారు ఎక్కి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక కనకం కృష్ణమూర్తి కావ్య దగ్గరకు వచ్చి ఏంటమ్మా ఇది అంటారు బాధగా. పెళ్ళాన్ని కిరాయికి రమ్మనే భర్త మీద ఇంతకన్నా సంస్కారవంతంగా తిరగబడటం నాకు రాదు, చల్లటి నీళ్లతో తలస్నానం చేస్తే తప్ప నా మంట చల్లారేలా లేదు అంటూ కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. మరోవైపు కావ్యని తీసుకుని రావాలని దుగ్గిరాల వారు రాజ్ కోసం ఎదురు చూస్తుంటే రుద్రాణి రాహుల్ మనసులో భయపడుతూ ఉంటారు, రాజ్ ఎక్కడ కావ్యని తీసుకొచ్చేస్తాడో అని. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు రాజ్ని. లేదు రాదట, రానంది అంటూ తిక్క సమాధానాలు చెప్తాడు రాజ్. దాంతో కోపంగా అపర్ణాదేవి నీకు తీసుకుని రావాలని లేకపోతే పాపం అదేం చేస్తుంది అంటుంది. దాంతో రాజ్ కోపంగా నిజమే నాకు తీసుకుని రావాలని లేదు అనేసి కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. వెంటనే అపర్ణాదేవి బాధగా కావ్యకు రాజ్కి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నా అది కనిపించకుండా గొడవ పడుతున్నారు, వీళ్లను ఎలాగైనా కలపాలి అంటుంది ఇంట్లో వాళ్లతో. ఇక కమింగ్ అప్లో రాజ్ మంచి నిద్రలో ఉంటాడు. కావ్య కాఫీ పట్టుకుని రాజ్ గదిలోకి వచ్చి రాజ్ని తట్టి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న పెనిమిటి గారు లేవండి అంటూ ఉంటుంది. కళ్ళు తెరిచిన రాజ్ షాక్ అవుతూ పైకి లేచి నువ్వా అంటాడు. ప్రేమ లేకుండా పెళ్లి చేసుకున్న భర్తగారు కాఫీ తీసుకోండి అంటుంది కావ్య. రాజ్ అయోమయంగా నువ్వు వచ్చావా అంటాడు. నేనే వచ్చాను అంటుంది కావ్య. ఓహో, నిన్న నేను మాట్లాడిన మాటలకి భయపడి బాధపడి బెదిరిపోయి అడలిపోయి వచ్చావన్నమాట అంటూ సాధించిన వాడిలా నవ్వుతాడు. కళావతి కోపంగా చూస్తూ ఉంటుంది. మాటలు చూస్తుంటే కావ్య వచ్చినట్లే ఉంది, లేదంటే రాజ్ కలలా కంటున్నాడా? రుద్రాణి నుంచి కుటుంబాన్ని కాపాడటానికి కళావతి తగ్గి ఇంటికి తిరిగి వచ్చిందా అనేది తెలియాల్సి ఉంది. సో ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో, అలాగే షేర్ కూడా చేయండి. మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.